హాయ్, హలో, నమస్తే, welcome to movie talk express. ఈరోజు విడుదలైన డాకు మహారాజ్ గురించి విశేషాలు. బాలయ్య సినిమా అంటేనే యాక్షన్, పవర్ఫుల్ డైలాగ్స్, దానికి తోడు అదిరిపోయే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్. thaman తన అంచనాకు మించిన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బాలయ్యకు మెచ్చుకునేలా అందించాడు అనడంలో సందేహం లేదు. ఊర్వశితో బాలయ్య దబిడి దిబిడి పాట బాగా ఆకట్టుకోవడమే కాకుండా గ్లామర్తో అభిమానులను ఉత్సాహం రేకెత్తించాడు. టెక్నికల్ గా మూవీ ఎక్సలెంట్ గా ఉంది. ఈ మూవీలో సినిమాటోగ్రఫీ, కొత్త స్టంట్స్ అదూస్. బాలయ్యకు యాక్షన్ మూవీస్ అంటే వెన్నతో పెట్ట విద్యనే. ఇందులో మరింత దూకుడుగా యాక్ట్ చేశాడు. రెండు విభిన్నమైన పాత్రలు వేరియేషన్ బాగా చూపించారు. తక్కువ డైలాగ్స్ ఉన్నప్పటికీ బాలయ్య చెప్పిన డైలాగ్స్ ప్రేక్షకులు గట్టిగా అరవడం అదిరిపోయిందనే చెప్పాలి. పాత కథ అయినప్పటికీ కొత్తగా చూపించడంలో అభిమానులకు బోరు కొట్టకుండా ఇది కదా బాలయ్య అంటే అన్నట్టుగా bobby డాకు మహారాజును తీర్చిదిద్దాడు. కథ విషయానికి వస్తే సచిన్ ఖేడ్కర్ కి ఒక కాఫీ ఎస్టేట్ ఉంటుంది. రవికిషన్ ఆ కాఫీ తోటను లీజుకు తీసుకుని డ్రగ్స్, వన్యమృగాల అక్రమ రవాణాకు చేస్తుంటాడు. సచిన్ ఖేడ్కర్ ఆ విషయం తెలుసుకుని పోలీసులను ఆశ్రయిస్తాడు. దీంతో రవికిషన్, అతని తమ్ముడు ఎలాగైనా సచిన్ ఖేడ్కర్ మరియు అతని మనవరాలు అయిన వైష్ణవ్తో పాటు ఫ్యామిలీ మొత్తాన్ని చంపడానికి ప్రయత్నిస్తారు. బాలకృష్ణ మహారాజ్ నానాజీగా సచిన్ ఖేడ్కర్ ఇంట్లో డ్రైవర్గా చేరి వారిని ప్రొటెక్ట్ చేస్తాడు. ఇది ఒక పాత్ర అయితే, మరొక పాత్ర బాలకృష్ణ సీతారాం మరియు bobby deol మధ్య కూడా ఇది ఒక మరొక పాత్ర. ఇవి పూర్తిగా వివరాలు తెలియాలంటే దయచేసి థియేటర్కి వెళ్ళి మూవీని చూడవలసిందిగానే కోరుకుంటున్నాను. Thank you. Hi, hello, నమస్తే, welcome to movie talk express. ఈరోజు విడుదలైన డాకు మహారాజ్ గురించి విశేషాలు. బాలయ్య సినిమా అంటేనే యాక్షన్, పవర్ఫుల్ డైలాగ్స్, దానికి తోడు అదిరిపోయే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్. thaman తన అంచనాకు మించిన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బాలయ్యకు మెచ్చుకునేలా అందించాడు అనడంలో సందేహం లేదు. ఊర్వశితో బాలయ్య దబిడి దిబిడి పాట బాగా ఆకట్టుకోవడమే కాకుండా గ్లామర్తో అభిమానులను ఉత్సాహం రేకెత్తించాడు.